Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda. చూడండి, మందార చెట్టుకి పూలు ఎంత మంచిగా అవుతున్నాయో అదే మీకు చూపించాలనుకున్నానండి. దానికి నేను ఏమేమి వేస్తాను అన్నది కూడా మీకు చూపిస్తాను. మా చిన్న తోటని మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోనండి మా మందార చెట్టు. చూడండి, ఫ్లవర్స్ ఎన్ని గానమైనాయి అంటే చెప్పొద్దు, చాలా అయినాయండి ఫ్లవర్స్. పెద్దగా అయిపోయింది చెట్టు మాత్రం. ఏం లేదండి, దీనికి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, బియ్యం కడిగిన నీళ్ళలో కొంచెం బెల్లం వేయాలండి. కొంచెం బెల్లం వేసి మనం ఒక 2-3 డేస్ వరకు మనం అట్లా నిల్వ ఉంచాలి. కాటితో కలుపుతూ ఉండాలన్నమాట. ఆ నీళ్ళని మనం ఒక బకెట్ నీళ్ళలో కలుపుకొని 1 లీటర్ నీళ్ళు, ఆ నీళ్ళని కొంచెం కొంచెము మొదట్లో పోయాల. ఉంటే చిలకరించవచ్చు ఆకుల మీద కూడా, మంచిగా డెవలప్ అవుతుంది చెట్టు. అట్లనే సపోటా చెట్టుకు కూడానండి అదే నీళ్ళు చిలకరించిన నేను. చూడండి ఎంత మంచిగా కాయలైనాయో. ఒక 15 డేస్ కూడా కాలేదు నేను చిలకరించి నీళ్ళు. చూడండి, ఇది సపోటా చెట్టు. ఇది ఆల్రెడీ ముందు అయిందండి చెట్టు. ఇది కాయ, ఇది ఒక్కటే కాయ అయింది, ఇక కాయలు కావట్లేదు అన్ని ఉద్దేశంతో ఈ బియ్యం కడిగిన నీళ్ళలో బెల్లం కలిపి 3-4 రోజులు ఉంచి తర్వాత చెట్లకు పోసిన తర్వాత చక్కగా ఇలా పిందెలు వచ్చేసినాయి అండి. చూడండి, చూస్తున్నారా ఎలా పిందెలు వచ్చేసినాయో. చూడండి, మంచిగా పిందెలైనాయండి. ఓన్లీ 15 డేస్ క్రిందటనే నేను పోసినాను. అది చూడండి ఎలా వచ్చేసినాయి పిందెలు, చెట్టు నిండా పిందెలు వచ్చేసినాయి.
రోజు ఫ్లవర్స్ కూడా అయినాయండి. ఇంతకుముందు కాలేదు. బియ్యం కడిగిన నీళ్ళల్లో బెల్లం కలిపి పోసినాం కదా మొదట్లో, పోసిన కాడి నుంచి ఇలా వచ్చేసినాయండి ఫ్లవర్స్, మొగ్గలు మొత్తం. చూసిండ్రా, మొత్తం మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఒక ఫ్లవర్ కూడా అయింది. చూడండి, సీతాఫలం కూడా అయిందండి చిన్నగా. ఈ వాటర్ పోసినాకనే ఇవి ఇట్లా అయినాయి మొత్తం. ఇక జామకాయలు అండి, చూసారా జామకాయలు ఎలా అయినాయో, పిందెలు కూడా పడ్డాయండి ఇవన్నీ. చూడండి ఎలా పిందెలు వచ్చేసినాయో, ఆశ్చర్యకరంగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో చెట్లు ఉంటే ఇలానే బియ్యం కడిగిన నీళ్ళల్లో బెల్లం కలిపి తయారు చేసుకున్న ద్రావణాన్ని మీరు చెట్ల మొదట్లో పోస్తూ కాస్త ఆకుల మీద కూడా చిలకరిస్తూ ఉండండి, మంచిగా అవుతాయి. మళ్ళీ దానిమ్మ చెట్టు కూడా కాయలైనాయి చూపిస్తా. చూడండి, దానిమ్మ చెట్టుకు కూడా కాయలైనాయండి. సేమ్ అదే ద్రావణాన్ని పోసిన అదే రోజు 15 రోజుల కిందటనే. చూసారా, చాలా రోజుల నుంచి కాయలు కావట్లేదు అనుకుని బాగా ఇదైపోయినాం, కానీ ఇప్పుడు కాయలు అవుతున్నాయి. చూసారండి, కనిపిస్తుందా? పూత కూడా వస్తుందండి మొత్తము. చూడండి, చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.